హాయ్ అండి, ఈరోజు మీకు నేను క్విక్గా టేస్టీగా టమాటా రైస్ని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది మీ పిల్లలకు లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇది 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు ఈ టమాటా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
టమాటా రైస్ చేసుకోవడానికి కావాల్సినవండి 4 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకున్నానండి నేను. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగ్గా చీరి పెట్టుకున్నానండి. 4 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. వీటిని కూడా పొడుగ్గా 2 బద్దల కింద చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్క రబ్బ కరివేపాకు తీసుకున్నానండి నేను. అలాగే కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకుందాము. నేను ఒక స్టార్ అనాస్ పువ్వుని తీసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరాని తీసుకున్నాను. 4 యాలకులు తీసుకున్నానండి. ఒక చెక్క ముక్క, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు తీసుకున్నానండి. 2 గ్లాసులు నార్మల్ రైస్ తీసుకున్నానండి. మీకు బాస్మతి కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను వీటిని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నానండి. ఒక పావు గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను టమాటా రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకున్నానండి. కుక్కర్ పాన్ వేడయిందండి. ఇప్పుడు దీంట్లో నేను 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న స్పైసెస్ ఉన్నాయి కదండి, ఇప్పుడు వీటిని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. వీటిని వేయించుకుందామండి. ఇవి కలర్ వచ్చినవి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగినవి. దీంట్లో ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇందాక స్పైసెస్ యాడ్ చేసినప్పుడు నేను చెప్పడం మర్చిపోయానండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. దీంట్లో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇంత చిన్నగా ఎందుకు కట్ చేసుకోవాలంటే, పెద్దగా కట్ చేసుకుంటే టమాటా ముక్క పైన తొక్కల కింద ఉంటాయి కదండి, అవి నోటికి తగిలితే కొంతమందికి ఇష్టపడరు. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మొత్తం జ్యూస్లా మగ్గిపోయి ఒక కర్రీలా పేస్ట్లా అయిపోతుంది ఇది మగ్గిన తర్వాత. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీన్ని మొత్తం కలుపుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు ప్లేట్ మూత వేసుకుని పెట్టుకోవాలండి. మగ్గించుకోవాలి టమాటా ముక్కల్ని. ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఎలా మగ్గినాయో చూసుకుందాము. చూసారు కదండి, చాలా బాగా మగ్గింది, పేస్ట్లా అయింది. ఇంకా ఎక్కడైనా ఇలా పీసుల కింద తగిలితే వీటిని ఇలాగా గట్టితో ఇలా మెత్తగా స్మాష్ చేస్తే స్మూత్గా అయిపోతుందండి పేస్ట్ లాగా. ఇంత పేస్ట్ లాగా స్మూత్గా అవ్వడానికి సాల్ట్ అండి కారణం. ఎప్పుడైనా టమాటా ముక్కలు తొందరగా మగ్గాలంటే దాంట్లో సాల్ట్ వేసుకుని మగ్గించుకుంటే చాలా సాల్ట్ వల్ల చాలా తొందరగా టమాటా ముక్క మగ్గుతుందండి. చూసారు కదండి, వేసుకునే టమాటా ముక్కలు మొత్తం బాగా వేగినవి, బాగా మగ్గిపోయిందండి. చాలా మంచిగా గ్రేవీలా అయ్యింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదండి రైస్, కడిగి నానబెట్టుకున్నాను కదండి రైస్. ఇప్పుడు ఆ రైస్ నేను వేస్తున్నాను. దీంట్లో వాటర్ మొత్తం వంచేసానండి. ఇప్పుడు ఈ రైస్ అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ పాటు ఇలా మగ్గించాలి. ఇదే టమోటా పేస్ట్లో ఆయిల్లో మగ్గడం వల్ల రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుంది. ప్లేట్ వేసి ఒక 1 మినిట్ అలా మగ్గిస్తాను. ఒక నిమిషం పాటు మగ్గిందండి రైసు. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్తోనే వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. అదే మీరు రైస్ని నానబెట్టుకోకపోతే కనుక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. నేను ముందుగా నానబెట్టుకున్నాను కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర వేస్తున్నానండి. ఇప్పుడు నేను 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వీటిని ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా 2 విజిల్స్ వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి.
టమాటా రైస్ ఎలా ఉందో చూద్దామండి. క్విక్ అండ్ డెలిషియస్గా టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత పొడి పొడిలాడితే ఎంత మంచిగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా కూడా ఉందో చూస్తున్నారు కదా. ఇది పొద్దు పొద్దున్నే తొందర తొందరగా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలనుకున్నప్పుడు ఇలాగా చాలా తొందరగా దీంట్లో ఏ కర్రీ అక్కర్లేదండి, ఇలా టమాటా రైస్ చేసేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చండి. సేమ్ బిర్యానీ టేస్ట్లా ఉంటుందండి ఇది. యాక్చువల్గా చెప్పాలంటే టమాటా బిర్యానీ అని కూడా అనుకోవచ్చండి దీన్ని. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయండి. చూసారు కదండి లంచ్ బాక్స్ రెసిపీ క్విక్గా టమాటా రైస్ని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.